నమస్తే రైతు సోదరులకు, మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమాటా రేట్స్. ఈరోజు తేదీ వచ్చేసి 18వ తేదీ 2వ నెల 2026వ సంవత్సరం ఫిబ్రవరి. ఈరోజు బుధవారం. ఈరోజు మన మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతులు అండ్ ధరలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక మన వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి వీడియో రికమెండేషన్ అవుతుంది. ఇక మన మదనపల్లి దిగుమతులు తీసుకుంటే కనుక ముందుగా టీవీఎస్ మండి అలాగే కేకేజీ మండి లైన్లో చూసుకుంటే కనుక తక్కువగానే వచ్చింది. ఇక ఆ పక్క మదీనా మండి అలాగే వెంకటేశ్వర మండి, భాగ్యలక్ష్మి మండి లైన్లో చూసుకుంటే కనుక పెరిగినట్లు తెలుస్తుంది. ఇక మార్కెట్ ఓవరాల్గా ఒక 5% పెరిగింది, ఒక 10% తక్కువగానే వచ్చింది. ఇక మన మదనపల్లి టమాటా మార్కెట్ ధరలు చూసుకుంటే కనుక 9 గంటల వరకు, 9 గంటల 40 నిమిషాల వరకు జరిగిన వేలంపాట ధరలు తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి ₹350. ఇక రేట్ల విషయానికి వచ్చేస్తే ముందుగా రెండో రకం తీసుకుంటే కనుక 160, 170, 180, 190, 200, 220, ₹250. ఇక ఫస్ట్ రకం వచ్చేసి 260, 270, 280, 290, 300, 320, ₹340. ఇక థర్డ్ రకం వచ్చేసి 50, 70, 100, 120, ₹150. ఇక ఎక్కువ వినపడుతుండే రేట్లు వచ్చేసి 100, 150, 200, 250, 270, 280, 300, 320, ₹340. ఇక రెండో రౌండ్లో పెరిగే అవకాశం ఉంది. ఇక మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి.